ప్రకాశం జిల్లా దర్శిలోని పోలీస్ సబ్ డివిజన్ కార్యాలయం దర్శి ముండ్లమూరు మరియు తాళ్ళూరు పోలీసు స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీవి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ శాంతిభద్రతల పరిరక్షణ మహిళా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలి జిల్లా ఎస్పీ సూచించారు ప్రజలు వాహనదారులు రోడ్డు మరియు ట్రాఫిక్ నియమాలను పాటించండి రోడ్డు ప్రమాదాల బారిన పడకండి జిల్లా ఎస్పీ అన్నారు నేరాల కట్టడి రోడ్డు ప్రమాదాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారించాలి మహిళల భద్రతకు ప్రాధాన్యతనిచ్చి వారి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించండి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ పోలీస్ శాఖపై మరింత నమ్మకం పెంపొందించేలా ఉత్తమ సేవలు అందించాలి జిల్లా ఎస్పీ వంక్షాల గురించి ఒకసారి రివ్యూ చేసుకొని పోదాం అన్న ఉద్దేశంతో రావడం జరిగింది అయితే ఈరోజు ఈ సందర్భంగా మొదటిసారి మీ అందరితోటి మాట్లాడుతున్నాను కాబట్టి మనకు జిల్లాకు సంబంధించి మనకున్న ప్రధానమైనటువంటి ప్రయారిటీస్ చూసినట్లయితే ఒకటి మనకు ముందుగా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకుండా మా సొసైటీలో కొంత ఒక కైండ్ ఆఫ్ ఆర్డర్ ఒక పీస్ ఉండేటట్టు పబ్లిక్ కూడా న్యూసెన్స్ లేకుండా వాళ్ళు ధైర్యంగా ఉండేటట్టు చేయాలనేదే మన ప్రధాన ఉద్దేశం అదే ఫస్ట్ ప్రయారిటీ మనం తీసుకోవడం జరిగింది సో దాంట్లో భాగంగా మనం జిల్లాలో ఈ బహిరంగంగా మద్యం సేవించేటటువంటి ప్రదేశాలన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని ఆ ప్రదేశాలన్నింటినీ కూడా శుభ్రం చేయించాం ఈ శుభ్రం చేయించే ప్రక్రియలో పోలీస్తో పాటు పంచాయతీ వాళ్ళని మున్సిపాలిటీ ఇవ్వాలని అట్లాగే కమ్యూనిటీ హెల్డర్స్ని కొన్ని కొన్ని సందర్భాలు ఎవరైతే తాగి అక్కడ చేస్తారో ఆ తాగువతులతో కూడా శుభ్రం చేయించి వాళ్ళలో కూడా కొంత ఇది చేయడం కరెక్ట్ కాదు అని అని వాళ్ళ భావన కలిగే విధంగా అందరి కమ్యూనిటీని మనం ఎంగేజ్ చేసి చేస్తాము తర్వాత ఇప్పుడు మూడు వందల నలభై ప్రదేశాలు శుభ్రం చేయడం జరిగింది దీనివల్ల మనకు ఈ డైల్ హండ్రెడ్ కావచ్చు వన్ వన్ టూకి తాగి గొడవ చేస్తున్నటువంటి కాల్స్ కొంతవరకు తగ్గాయి యాక్చువల్లీ బాగానే తగ్గాయని చెప్పుకోవచ్చు సో రానున్న రోజుల్లో కూడా దీన్ని ఈ విధంగా కంటిన్యూ చేస్తే డెఫినెట్గా మనకు న్యూసెన్స్ రిలేటెడ్ ఇష్యూస్ తగ్గుతాయి ఎందుకంటే చాలా సందర్భాల్లో మన బాడీ అఫెన్సెస్ కొట్టుకోవడాలు కానీ ఒకరినొకరు పొడుచుకోవడానికి కానీ ఇవన్నీ చాలా వరకు మనకు ఇలాంటి ప్రదేశంలో జరుగుతాయి తాగి మాట మాట కూడా టక్కనే అది ఇది బాటిల్ తీసుకుని ఎవరు ఉండరు చుట్టూ పక్కన కొట్టడం చేయడం చేస్తుంటారు కాబట్టి మనం ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు మనకు అటువంటి అఫెన్సెస్ని ప్రివెంట్ చేసే అవకాశం కూడా ఉంటుంది సో అందుకోసం అని చెప్పి మనం చేస్తాము అండ్ రెండవది వచ్చి రోడ్ యాక్సిడెంట్స్ ఈ మధ్య కాలంలో రోడ్ యాక్సిడెంట్స్ చాలా రిపోర్ట్ అవుతున్నాయి మనకు హైవేస్ మంచిగా అవుతున్నాయి రోడ్స్ బాగా వస్తున్నాయి కానీ ప్రజలకి వాళ్ళ రోడ్స్ మీద ఎలా వెళ్ళాలా ఆ జాగ్రత్త లేకపోవడం అవగాహన లేకపోవడం చెప్పినా కూడా లెక్కలేకపోవడం వాళ్ళల్లో కూడా కొంత బాధ్యత లేకపోవడం ఇట్లా పలు కారణాల వల్ల చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి సో ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేటంటే దయచేసి నిబంధనలు పాటించండి సూచనలు పాటించండి మీకు మీరు బాధ్యతగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి ప్రాణం ఎంతో విలువైంది సో మీకోసం ఒక కుటుంబం అనేది మీ మీద ఆధారపడి కాబట్టి అది మనం గుర్తుంచుకొని జాగ్రత్తగా మనం జాగ్రత్తగా ఉంటే ఎదుటివాడు కూడా మా కొంత వాళ్ళు కూడా వాళ్ళలో కూడా అటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది అందరం కలిసి ఒక డిసిప్లిన్గా పోతే తర్వాత దీనికి సొల్యూషన్ అనేది ఉండదు మా సైడ్ నుంచి మేము అవేర్నెస్ క్రియేట్ చేయటం బుషెస్ క్రియేట్ చేయించడం ఐ మీన్ చలాన్స్ ఇంపోజ్ చేయడం ఇట్లా ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రజల్లో మార్పు ప్రజల్లో ఇది రానంత వరకు కూడా దీనికి కంప్లీట్గా పరిష్కారం వస్తుందని నేను అనుకోను కాబట్టి దయచేసి అందరూ కూడా హెల్మెట్స్ వేసుకోవడం కొంత డ్రైవ్ చేసేటప్పుడు అట్లీస్ట్ సెల్ ఫోన్స్ అవి ఇవి చేస్తా డ్రైవింగ్ చేయకుండా డ్రైవ్ చేసేటప్పుడు రోడ్డు రోడ్డు మీదకి ఎంతనో అటు ఇటు వాహనాలు వస్తున్నాయి లేదని కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుని ఒక్క నిమిషం ఆగి ఆగినా చాలా ఇబ్బంది లేదు మన ఏ రోజు అసలు ఒక నిమిషం కూడా మనకు లేదన్నట్టు మనం ప్రవర్తిస్తాం అట్లేం లేదు పోవడం టైం ఉంటుంది ఒక్క నిమిషం ఆగి అటు ఇటు చూసుకొని పోయినప్పుడు చాలా యాక్సిడెంట్స్ మనకు ఆ ఒక్క నిమిషాలతోటి మనకు ఆ పది పదిహేను సెకండ్లతో మనకు చాలా యాక్సిడెంట్స్ అవుతాయి కాబట్టి అందరూ కూడా ప్రజలు దయచేసి దీన్ని అర్థం చేసుకొని రోడ్ సేఫ్టీకి సంబంధించి కొంచెం జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా ఉండడం చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను తర్వాత మూడో అంశము ఎలాగ మన మహిళల భద్రత దానికి సంబంధించి మహిళలకు సంబంధించిన పిటిషన్స్ కావచ్చు మహిళలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు వాడి మనం ఎట్లా శక్తి టీమ్స్ అని చెప్పి ప్రత్యేకంగా దానికోసం అని చెప్పి టీమ్స్ పెట్టాము ఉమెన్ హెల్ప్ డెస్క్ పెట్టాము సో వీటి ద్వారా ఆడవాళ్ళకి మనం మరింత మెరుగైన సేవలు అందించే విధంగా ముందుకు ఇది కాకుండా ఇక్కడ మా పోలీస్ సైడ్ నుంచి కూడా ఈ ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు ఆఫీసర్స్లో పనితీరు మెరుగుపరిచే విధంగా చర్యలు కావచ్చు ఇవన్నీ కూడా మనము రకరకాల చర్యలు తీసుకున్నాం అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ తగ్గించేదానికి కొంత క్రైమ్ తగ్గించేదానికి కూడా మనం జిల్లాలో మనకు ఎంఎస్ఈడిస్ అని చెప్పి మొబైల్ సెక్యూరిటీ చెక్ డివైజెస్ అని ఫింగర్ ప్రింట్ డివైజెస్ ఉన్నాయి సో మనం ఏం చేస్తాం రోజు యావరేజ్గా జిల్లాలో నాలుగు వందల దాకా ఫింగర్ ప్రింట్స్ చేస్తాం దానివల్ల ఇదివరకు నేర చరిత్ర ఉన్న వాళ్ళందరూ కూడా ఉంటే మనకు మ్యాచ్ అయిపోతుంది దాదాపు మనం లాస్ట్ ఒకటి దాని నెలలో చూస్తే అరవై మంది ఆల్రెడీ కేసెస్ ఉన్నవాళ్ళు ఫింగర్ ప్రింట్స్ మనం తీసుకున్నప్పుడు మ్యాచ్ కావడం జరిగింది సో వాళ్ళలో కొంతమంది ప్రాపర్టీ అఫెండర్స్ ఉన్నారు కొంతమంది బాడీల ఉన్న ఉన్నవాళ్ళు అట్లా రకరకాలు ఉన్నారు అంటే వాళ్ళు ఆ ప్రదేశానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు హాస్పిటల్ పోతున్నా లేకపోతే నైట్ టైం రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ ఏదో విధంగా దొరుకుతున్నారు కానీ దానివల్ల మనకి ఏంటంటే వాళ్ళ యొక్క మూమెంట్స్ మీద మనకి కొంత కాదు వాళ్ళకు కూడా ఒక ఇంత భయం ఈ విధంగా మనం దొరుకుతాము చేస్తామనేది సో దాని ద్వారా తద్వారా మనము ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ని కూడా తగ్గించే దానికి అది మన దోహదపడుతుందని చెప్పి మనం ప్రతిరోజు కూడా ఎక్కడా కూడా ఒకరోజు కూడా అవకాశం ఇవ్వకుండా ప్రతిరోజు దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల ఫింగర్ ప్రింట్స్ మనం చేస్తున్నాం దాంట్లో అధికారులందరూ కూడా చాలా కష్టపడి చేస్తున్నారు సో ఈ నాలుగు అంశాలు ప్రధానంగా మనం ఎక్కువ దృష్టి పెట్టి సమాజంలో న్యూసెన్స్ కావచ్చు కొంత క్రైమ్ కావచ్చు తగ్గే విధంగా మనం చర్యలు తీసుకుంటుంది